హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు ఈరోజు వీడియో ఏంటంటే పసుపు దంచుతారు కదండి పెళ్ళికి ముందు, అది తర్వాత ఏమో గాజులు పేరంటం అన్నమాట అండి. ముందైతే ఇంట్లో వాళ్ళు ముందు ఏ పని మా పెళ్ళి ఇంట్లో ఏదైనా సరే ఇప్పుడు బట్టలు కానీ బంగారం కానీ ఏదైనా కొనుక్కోవాలంటే ముందు పసుపు దంచుతారనమాట అండి. పసుపు రోలు వేయడం అని అంటారనమాట. పసుపు రోలు మంచిది ముందు గుంటా వచ్చి మంచి ఏదన్నా ఉందంటే పసుపు రోలు వేయడం అనమాట. ఒక రోలు తీసుకుని శుభ్రంగా కడిగేసి దాని రోలు నిండా పసుపు పోస్తారనమాట అండి. తర్వాత రెండు రోకళ్ళు తీసుకుని రోకలకు కూడా పసుపు పూసి ఆ రోజు ఓ మంచి రోజు నాడు పసుపు కొమ్ములు అందులో వేసి దంచుతారనమాట అండి. ఊళ్ళో అందరూ చుట్టాలు ఉంటారు కదండి, ఇరుగు పొరుగు వాళ్ళని అందరినీ పిలుచుకొని పసుపు దంచుతారనమాట అండి. ఆ పసుపు దంచిన తర్వాత విఘ్నేశ్వరుడికి ఒక క్లాత్ తీసుకుని, తెల్లటి క్లాత్ తీసుకుని దానికి పసుపు రాసి బియ్యం వేసి మూట కట్టి దేవుడి మూల పెడతారనమాట. అది విఘ్నేశ్వరుడికి బియ్యం కట్టమని అంటారనమాట అండి. అలా చేసిన తర్వాత పెళ్ళికి సంబంధించిన పనులన్నీ స్టార్ట్ చేస్తారనమాట. పెళ్ళికి బంగారం కొనడం కానీ, బట్టలు కొనడం కానీ, పిలుపులు చెప్పడం కానీ అన్నీ కూడా పసుపు వాయి పెట్టిన తర్వాతే పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు దంచుతున్నారంటే పెళ్లి కూతురు చేసిన రోజున చుట్టాలందరూ వస్తారు కదండి, ఆ వాళ్ళతో కూడా ఒకసారి పసుపు అందులో వేసిన పసుపు కొమ్మలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఒకసారి పసుపు దంచుతున్నారనమాట అండి. అంటే ముందు గుంట పెళ్ళికి ముందు పసుపు వాయి దంచే కార్యక్రమం అయితే అయిపోయిందనమాట అండి. ఫోటోల కోసం అయితే ఒకసారి పసుపు దంచుతున్నారు, చుట్టాలందరూ అప్పుడు వస్తారు కదండి, అందు గురించి అయితే. ఆ తర్వాత అయితే పెళ్లి కూతురిని చేసిన తర్వాత గాజులు వచ్చిన చుట్టాలకి పెళ్లి కూతురు చేత తొమ్మిది మందికి అయితే గాజులు ఇప్పిస్తారనమాట అండి. డజన్ డజన్ గాజులు చొప్పున ఎవరికి కావాల్సిన సైజులు వాళ్ళు తీసుకుంటారనమాట. అవి పెళ్లి కూతురు చేత తాంబూలంతో పాటు గాజులు ఇప్పిస్తారనమాట అండి. తర్వాత ఇంకా ఆ ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది కూడా మధ్యలో ఈ గాజుల బాక్సులు అన్నీ పెట్టి ఎవరికి కావాల్సిన సైజులు వాళ్ళు తీసుకుని గాజులు వేసుకుంటారనమాట అండి. ఇలా గాజుల పేరంటం అయితే ఇలా జరుగుతుంది అనమాట. మా సైడ్ అయితే ఇలాగే జరుగుతుంది అనమాట అండి. ఇంకా ఓ పెళ్లి కూతురు చేత అయితే ఒక తొమ్మిది మందికి ఇచ్చేసిన తర్వాత ఉన్న వాళ్ళు అందరూ కూడా పేరంటాళ్ళు చిన్నపిల్లలకు కూడా కొంటారనమాట అండి. సైజులు రెండు మూడు సైజులు తీసుకుని ఉంచుతారనమాట. ఎవరికి కావాల్సిన సైజులు వాళ్ళు తీసుకుంటారండి. గాజుల పేరంటం అయిపోయిన తర్వాత కొంతమంది అయితే కళ్యాణ మండపానికి అయితే వెళ్ళిపోతారండి. ఒక నలుగురు మాత్రం రెండు జోడాలు అయితే మాత్రము పెళ్లి కొడుకు ఇంటికి మధ్యాహ్నం భోజనానికి అయితే అక్కడికి వెళ్తారనమాట అండి. భోజనం చేసేసి వచ్చేటప్పుడు సాయంత్రం పెళ్లి మండపానికి పెళ్లి కొడుకుని తీ ఊరేగింపుతో పెళ్లి మండపానికి తీసుకొస్తారనమాట.
ఆ సైడ్ ఏంటంటే పెళ్ళికి బావమరిది ఉన్నాడంటే బావమరిది వెళ్ళి బావని తీసుకొస్తాడనమాట అండి. లేదంటే వాళ్ళ ఇంట్లో తోడల్లుడు కానీ ఎవరో అక్క చెల్లెలు ఉంటారు కదండి, వాళ్ళ మొగుడు పెళ్ళం ఇలాగా భార్యాభర్తలు కానీ వెళ్ళి పెళ్లి కొడుకునైతే మండపానికి తీసుకొస్తారనమాట అండి. వీళ్ళకైతే ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి బావమరుదులు ఎవరు లేరు కాబట్టి పెళ్లి కూతురికి అక్క బావగారు అయితే వెళ్ళి పెళ్లి కొడుకుని మండపానికి తీసుకొచ్చారండి. మండపం దగ్గరికి వెళ్ళడానికి అయితే ఆటోలు అయితే పెట్టారనమాట అండి. ఆటో ఒక్కొక్క ఆటో ఫుల్ అయిపోయిన తర్వాత కళ్యాణ మండపం దగ్గరికి తీసుకెళ్ళడం, దింపేసి మళ్ళీ వచ్చి ఇంటి దగ్గర సామాన్లన్నీ తీసుకువెళ్ళారనమాట అండి. భోజనాలు అవి మధ్యాహ్నం సాయంత్రం కూడా అక్కడే కాబట్టి అందరం అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్.